జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, నిన్న మీరు sadguruvu సందేశంలో పంచభూతాలను గురించి తెలుసుకున్నారు. నేను ఒక మాట చెప్తాను. పంచభూతాలన్నీ ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. ఒకదాంతో మరొకటి కలిసిపోతూ ఉంటాయి, ఒకదాని నుండి మరొకటి ఏర్పడుతూ ఉంటాయి, ఒకదాని నుండి మరొకటి విడిపోతూ ఉంటాయి. ఆ పంచభూతాలకు మూలం ఏమిటి? ప్రాణశక్తి. ప్రాణశక్తికి మూలం ఏమిటి? శుద్ధ చైతన్యం. పంచభూతాలను మీరు జాగ్రత్తగా పరిశీలించేటట్లయితే భూమిలో నీరుంటుంది, అగ్ని ఉంటుంది, వాయువు ఉంటుంది, ఆకాశం ఉంటుంది, ప్రాణశక్తి కూడా ఉంటుంది. నీటిలో అగ్ని, వాయువు, ఆకాశం, ప్రాణశక్తి ఉంటాయి. అగ్నిలో వాయువు, ఆకాశం, ప్రాణశక్తి ఉంటాయి. వాయువులో ఆకాశం, ప్రాణశక్తి ఉంటాయి. చివరగా ఆకాశంలో ప్రాణశక్తి మాత్రమే ఉంటుంది. అంటే క్రింది నుండి పైకెళ్ళే కొలది సూక్ష్మత్వం పెరుగుతూ ఉంటుంది, పైనుండి క్రిందికి వచ్చే కొలది స్థూలత్వం పెరుగుతూ ఉంటుంది. పంచభూతాలన్నీ కూడా భూమి చుట్టూ ఆవహించి ఉంటాయి, వాతావరణంగా ఏర్పడతాయి. ఇంతకుముందు మీకు చెప్పినటువంటి విషయాన్ని ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. విశ్వంలో ఎక్కడా పదార్థం అనేది లేదు. విశ్వంలో అసలు పదార్థం అనేది లేదు, అంతా శుద్ధ చైతన్యమయమే. అయితే అది పరిణామం చెందుతుంది, రూపాంతరం చెందుతుంది. శుద్ధ చైతన్యం రూపాంతరం చెంది ముందు ప్రాణశక్తి అవుతుంది, తర్వాత సంకల్ప శక్తి అవుతుంది. సంకల్పం నెరవేరాలంటే తప్పనిసరిగా ఆకారం కావాలి కదా. కాబట్టి ఆకారం ఏర్పడాలంటే పదార్థం కావాలి కదా. ఈ పదార్థం ఎక్కడి నుంచి వస్తుంది? కొంచెం జాగ్రత్తగా విశ్లేషించుకోండి. ఈ పదార్థం ప్రాణశక్తి నుండి ఏర్పడుతుంది. ఆ ప్రాణశక్తికి మూలం మరియు ఆధారం ఏమిటంటే శుద్ధ చైతన్యం. అంటే ప్రాణశక్తి ఒకవైపు సంకల్ప శక్తిగా మారుతూ ఉంటుంది, మరొక వైపు పదార్థాన్ని ఏర్పరుస్తూ ఉంటుంది. అటువంటి ప్రాణశక్తికి మూలం మరియు ఆధారం భగవంతుడే కదా.
ఒక విషయాన్ని జాగ్రత్తగా అవగాహన చేసుకోండి. panchabhutalu భగవంతునికి అతి సన్నిహితంగా ఉన్నాయి. అందుకే భగవంతుడి నుండే సంకల్పం ఏర్పడుతుంది. ఆ సంకల్పం నెరవేరటానికి అవసరమైనటువంటి పదార్థం కూడా భగవంతుడి నుండే వస్తుంది. సంకల్పం నెరవేరిన తర్వాత ఆకారం యొక్క అవసరం ఉండదు కాబట్టి ఆ ఆకారం విచ్ఛిన్నమై విచ్ఛేదనమై తిరిగి మరలా పంచభూతాల్లో కలిసిపోతుంది. ఆ పంచభూతాలకి అంతిమంగా ఉంది ఏమిటంటే ప్రాణశక్తి. ఆ ప్రాణశక్తికి ముందున్నది ఏమిటంటే శుద్ధ చైతన్యం. ఒక మాట చెప్తున్నాను, పంచభూతాలన్నీ భగవంతుడే. అవి ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. ఒకదాని నుండి మరొకటి ఏర్పడుతూ ఉంటాయి, ఒకదాని తర్వాత మరొకటి ఉద్భవిస్తూ ఉంటాయి. భూమి నీటిచే హరించి వేయబడుతుంది, నీరు అగ్నిచే హరించి వేయబడుతుంది, అగ్ని వాయువుచే హరించి వేయబడుతుంది, వాయువు ఆకాశం చే హరించి వేయబడుతుంది, ఆకాశం ప్రాణశక్తిచే హరించి వేయబడుతుంది. మళ్ళీ పైనుండి రండి, ప్రాణశక్తి నుండి ఆకాశం, ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి నీరు, ఆ నీరు ఇతర మూలకాలతో కలిసి భూమిగా ఏర్పడుతుంది. అన్నీ ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి, కలిసిపోతూ ఉంటాయి, విడిపోతూ ఉంటాయి, ఏర్పడుతూ ఉంటాయి, కలిసిపోతూ ఉంటాయి. అయితే ఇక అసలు విషయానికి వద్దాం. panchabhutalu భూమిని ఆవహించి వాతావరణంగా ఏర్పడ్డాయి. పంచభూతాల నిరంతర మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పుల ఫలితంగానే పదార్థం ఏర్పడుతూ ఉంటుంది, విడిపోతూ ఉంటుంది. ఇదంతా నిరంతరం జరిగేటటువంటి ఒక ప్రక్రియ, అనంతమైనటువంటి ప్రక్రియ. అది వేగంగా జరగదు, ఆగిపోయే ప్రసక్తి లేదు. అయితే ఒక విప్లవాత్మక మార్పు వచ్చింది భూమండలంలో. అదేమిటంటే పంచభూతాల నుండి పంచభూతాల కలయికతోటి ఒక పదార్థం ఏర్పడింది. అదేమిటి? జీవ పదార్థం. దాన్నే ప్రోటోప్లాజం అంటారు. దీన్ని అంతటిని నేను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, పదార్థాన్ని గురించి తెలియకుండా పరమాత్మను గురించి తెలుసుకోలేము.
పరమాత్మ నుండి పదార్థం వచ్చింది. ఆ పదార్థంలో సంభవించేటటువంటి మార్పును కూడా మనం తెలుసుకోగలిగితేనే పరమాత్మను గురించి మనం రూఢిగా స్థిరపరచుకోగలుగుతాం. జీవ పదార్థం, దాన్నే ప్రోటోప్లాజం అంటారు. ఇప్పుడు ఒక మాట చెప్తున్నాను, జీవ పదార్థమే జీవులకు ఆధారం. పంచభూతాలలో జీవం ఉండదు. ఆ పంచభూతాల ద్వారా ఏర్పడ్డటువంటి పదార్థంలో జీవం ఉంటుంది. జీవంతో కూడినటువంటి పదార్థం కాబట్టి దాన్ని జీవ పదార్థం అన్నారు. సైన్స్ పరంగా దాన్ని ప్రోటోప్లాజం అన్నారు. ఈ ప్రోటోప్లాజం ఏర్పడటం అనేది భూమండలంలో జరిగినటువంటి విప్లవాత్మక పరిణామం. ఈ జీవ పదార్థం ముందు ఎలా ఉంది? జీవులకు నిర్జీవులకు మధ్యస్థంగా ఉంది. నిర్జీవులంటే పంచభూతాలు కదా. పంచభూతాల్లో జడ చైతన్యం ఉంటుంది. అదే జీవ పదార్థాన్ని తీసుకుంటే దానిలో జీవ చైతన్యం ఉంటుంది. ఈ జీవ పదార్థంలో సంభవించినటువంటి మార్పుల ఫలితంగానే సూక్ష్మజీవులు వచ్చాయి. ఆ సూక్ష్మజీవుల్లో సంభవించినటువంటి రూపాంతరం వల్లనే ముందు వృక్షాలు వచ్చాయి, తర్వాత జంతువులు వచ్చాయి, అంతిమంగా మానవుడు వచ్చాడు. ఇది పరిణామక్రమం. ఒకటి పంచభూతాలు, తర్వాత వృక్షాలు, తర్వాత జంతువులు, ఆ తర్వాత అంతిమంగా మానవుడు. అన్నింటికి మూలం ఏంటంటే పంచభూతాలే. పంచభూతాల్లో జడ చైతన్యం ఉంటుంది, వృక్షాలలో జీవ చైతన్యం ఉంటుంది, జంతువులలో ఇంద్రియ చైతన్యం ఉంటుంది, మానవులలో మనో చైతన్యం ఉంటుంది, ఉన్నతమైనటువంటి మానవులలో బుద్ధి చైతన్యం ఉంటుంది. ఇక జాగ్రత్తగా మనం విశ్లేషించుకుందాం. పంచభూతాలు కలిసిపోతూ ఉంటాయి, విడిపోతూ ఉంటాయి. వాటి మధ్య సన్నిహిత సంబంధం ఉందని ఇంతకుముందు మనం తెలుసుకున్నాం. పంచభూతాల మధ్య సన్నిహిత సంబంధం ఉంటుంది. కానీ భూమండలంలో వృక్షాలు అనూహ్యంగా ఉన్నాయి, అనూహ్యంగా ఉన్నాయి. అనూహ్యంగా ఉన్నటువంటి ఈ వృక్షాలు కలిసిపోవు, విడిపోవు.
panchabhutalu కలిసిపోతుంటాయి, విడిపోతూ ఉంటాయి. కానీ వృక్షాలు మాత్రం వేరు వేరు రకాలుగా ఉంటాయి, విభిన్నంగా ఉంటాయి, జాతుల మాదిరిగా ఉంటాయి. కలిసిపోవటం విడిపోవటం జరగదు. ఉదాహరణకి ఒక వేప చెట్టును తీసుకోండి. అది కొన్ని వందల వేల లక్షల తరాల వరకు వేప చెట్టుగానే ఉంటుంది. చింత చెట్టును తీసుకోండి, చింత చెట్టుగానే ఉంటుంది. అదే పంచభూతాలను తీసుకోండి, భూమి నీటిచే హరించి వేయబడుతుంది, నీరు అగ్నిచే హరించి వేయబడుతుంది, అగ్ని వాయువు చే హరించి వేయబడుతుంది, వాయువు ఆకాశంచే హరించి వేయబడుతుంది, ఆకాశం ప్రాణశక్తిచే హరించి వేయబడుతుంది. అంటే అక్కడ ఫ్లెక్సిబిలిటీ ఉంది. కానీ వృక్షాన్ని తీసుకోండి, ఇవి పుడతాయి, పెరుగుతాయి, రూపాంతరం చెందుతాయి, మరణిస్తాయి, విచ్ఛిన్నమవుతాయి. అక్కడ పెరగటం తరగటం ఉండదు, కరిగిపోతూ ఉంటాయి, ఏర్పడుతూ ఉంటాయి. ఇక్కడ మాత్రం ఒక వృక్షం విత్తనం ద్వారా వస్తుంది, అది పెరుగుతుంది, పుష్పాలు ఫలాలు వస్తాయి, ఆ తర్వాత చనిపోతుంది. చనిపోయిన తర్వాత విచ్ఛిన్నమై విచ్ఛేదనమై పంచభూతాలు కలిసిపోతుంది. మరి పంచభూతాలు దేనిలో కలిసిపోతాయి? వృక్షాలు మరణించిన తర్వాత పంచభూతాల్లో కలిసిపోతాయి. మరి పంచభూతాలు దేనిలో కలిసిపో దేనిలో కలిసిపోవు కదా, అవన్నీ కూడా నిర్జీవులు కదా, జీవం లేనటువంటివి కదా. వృక్షాల్లో జీవ చైతన్యం ఉంటుంది కదా. కొంచెం జాగ్రత్తగా విశ్లేషించుకోండి. వృక్షాలకు స్వతంత్ర ప్రతిపత్తి ఉంటుంది, పంచభూతాలకు స్వతంత్ర ప్రతిపత్తి ఉండదు. ఇది కీలకమైనటువంటి అంశం. పంచభూతాలు ఏర్పడటానికి అవసరమైనటువంటి సంకల్పం భగవంతుడి నుండి వస్తుంది. వృక్షాలు ఏర్పడటానికి మూలం ఏంటంటే విత్తనం. ఆ విత్తనం మొక్క అవుతుంది, వృక్షం అవుతుంది, పుష్పాలు వస్తాయి, ఫలాలు వస్తాయి. అంతిమంగా ఆ వృక్షం మరణిస్తుంది, విచ్ఛిన్నమవుతుంది, విచ్ఛేదనమవుతుంది, పంచభూతాల్లో కలిసిపోతుంది. ఇక్కడ పంచభూతాల్లో కలిసిపోతుంది. కాబట్టి వృక్షాలకు మూలం మరియు ఆధారం ఏంటంటే పంచభూతాలు. అయితే మనం జాగ్రత్తగా విశ్లేషించుకుంటే జీవ పదార్థం అనేది పంచభూతాలకు వృక్షాలకు మధ్యస్థంగా ఉంటుంది. జీవ పదార్థంలో జీవం ఉంటుంది, నిర్జీవం కూడా ఉంటుంది. ఎలా? జీవ పదార్థం అనేది, ప్రోటోప్లాజం అనేది, జీవ పదార్థం అనేది జీవులతో కలిసి ఉంటే అది చైతన్యవంతంగా ఉంటుంది. జీవులకు దూరంగా ఉంటే చైతన్య రహితంగా ఉంటుంది. అది నిర్జీవం అంటానికి వీల్లేదు, జీవం అంటానికి కూడా వీల్లేదు. జీవులకు నిర్జీవులకు మధ్యస్థంగా ఉండేది జీవ పదార్థం. అటువంటి జీవ పదార్థం నుండి ఏమొస్తున్నాయి? సూక్ష్మజీవులు వచ్చాయి, తర్వాత వృక్షాలు వచ్చాయి. వృక్షాల్లో ఏముంది? జీవ చైతన్యం ఉంది. మీరు ఒక వైరస్ని తీసుకోండి, అది మనిషి లోపల ప్రవేశిస్తే యాక్టివ్గా ఉంటుంది, మనిషికి వెలుపలగా ఉంటే నిర్జీవంగా ఉంటుంది. కరోనా వైరస్ అంటున్నారు, దాని గురించి అందరికీ అవగాహన ఉంది. మనిషి చనిపోయిన తర్వాత వైరస్ ప్రభావం ఉండదు, మనిషి బ్రతికుంటేనే వైరస్ ప్రభావం ఉంటుంది. మనిషిలోకి ప్రవేశించిన తర్వాత అది చైతన్యవంతంగా ఉంటుంది. మనిషి చనిపోయిన తర్వాత చైతన్యవంతంగా ఉండదు. కాబట్టి జీవులకు నిర్జీవులకు మధ్యలో ఉన్నటువంటి జీవ పదార్థం యొక్క రూపాంతరమే వైరస్ అంటే. ఆ వైరస్ యొక్క రూపాంతరమే బ్యాక్టీరియా, వాని యొక్క రూపాంతరమే వృక్షాలు. అయితే కీలకమైన అంశం చెప్తాను, కొంచెం శ్రద్ధగా అవగాహన చేసుకోండి. వృక్షాలు ఏర్పడటానికి సంకల్పం ఏంటి? వృక్షాలు ఎలా ఏర్పడుతున్నాయి? విత్తనం ద్వారా ఏర్పడుతున్నాయి, లేదు కొమ్మ ద్వారా ఏర్పడుతున్నాయి, కాండం ద్వారా ఏర్పడుతున్నాయి. కాబట్టి పంచభూతాలకు మూలం భగవంతుని యొక్క సంకల్పం. వృక్షాలు ఏర్పడటానికి మూలం ఆ వృక్షం ద్వారా విడుదలైనటువంటి విత్తనం లేక కాండం లేక శాఖ. panchabhutalu అన్నిటిలో కలిసిపోతాయి, కానీ వృక్షాలు మాత్రం అనూహ్యమైనటువంటి సంఖ్యలో జాతుల మాదిరిగా ఉంటే కలిసిపోయే ప్రసక్తి లేదు. కలిసిపోవటం లేదు కాబట్టి వాటికి స్వతంత్ర ప్రతిపత్తి ఉంది, ఇండివిజువాలిటీ ఉంది.
వేదాంత పరిభాషలో దాన్నే అహంకారం అంటారు. అహం ప్లస్ ఆకారం is equal to అహంకారం. కాదు కాదు, అహం ప్లస్ సంకల్పం ప్లస్ ఆకారం is equal to అహంకారం. అదే వృక్షాలకు వస్తే అహం ప్లస్ విత్తనం ప్లస్ ఆకారం is equal to అహంకారం. అక్కడేమో సంకల్పం ఉంది, ఇక్కడేమో విత్తనం ఉంది. మనం జాగ్రత్తగా విశ్లేషించుకుంటే వృక్షాలు భగవంతుని నుండి దూరం అయ్యాయి, స్వతంత్ర ప్రతిపత్తిని కలిగి ఉన్నాయి. అవి ఏర్పడటానికి మూలం భగవంతుడు కాదు, విత్తనాలు. కాబట్టి జీవులన్నీ కూడా భగవంతుని నుండి వేరయ్యాయి. భగవంతుని నుండి వేరయ్యాయి కాబట్టి వీటికి సొంత pranalika ఉంటుంది, స్వతంత్ర ప్రతిపత్తి కూడా ఉంటుంది. ఇది సీక్రెట్ ఆఫ్ the spirituality. ఆధ్యాత్మికతకు మూలం ఇదే. వృక్షాల నుండి తర్వాత ఏమొచ్చాయి? జంతువులు వచ్చాయి కదా. వృక్షాల నుండి ఏమొచ్చాయి? జంతువులు వచ్చాయి కదా. వృక్షాలు ఒకే చోట స్థిరంగా ఉంటాయి, వాటికి చర్య ప్రతిచర్య ఉండవు, కేవలం ప్రతిస్పందన మాత్రమే ఉంటుంది. చర్య ప్రతిచర్య ఉండవు, స్పందన ప్రతిస్పందనలు మాత్రమే ఉంటాయి. అవి ఒకే చోట స్థిరంగా ఉంటాయి, కదిలే ప్రసక్తే లేదు. జంతువులను తీసుకోండి, జంతువులు ఒకే చోట స్థిరంగా ఉండవు. ఇవి ఆహారం కోసం నిరంతరం తిరుగుతూ ఉంటాయి. వృక్షాలకు ఆహారం ఎక్కడి నుంచి వచ్చింది? panchabhutalu నుండి వస్తుంది. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. జంతువులకు ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? వృక్షాల నుండి వస్తుంది. ఆకులు, పండ్లు, కాయగూరలు, దుంపలు ఇవన్నీ కూడా వృక్షాల ద్వారా వస్తున్నాయి. వృక్షాలకు మూలం panchabhutalu, జంతువులకు మూలం వృక్షాలు. జంతువులు వృక్షాల కన్నా ఎక్కువ స్వతంత్ర ప్రతిపత్తిలో ఉంటాయి. జంతువులలో ఇంద్రియ చైతన్యం ఉంటుంది. జంతువులలో ఇంద్రియ చైతన్యం ఉంటుంది. ఆ ఇంద్రియ చైతన్యం వల్ల వాటిల్లో వృక్షాల కన్నా అహంకారం మరికొంత మేరకు ఎక్కువగా ఉంటుంది.
వృక్షాన్ని కొట్టినా ప్రతిచర్య ఉండదు, కోసినా ప్రతిచర్య ఉండదు. కానీ పంచభూతాలకు అనుగుణంగా, పరిసరాలకు అనుగుణంగా ప్రతిస్పందన మాత్రం ఉంటుంది. కానీ జంతువును తీసుకోండి, జీవిత సంకల్పం నెరవేర్చుకోవటం కోసం జంతువులలో ఐదు లక్షణాలు ఉంటాయి. ఆహారము, నిద్ర, మైథునము, భయము, ఆశ. ఆహారము, నిద్ర, మైథునము, భయము, ఆశ. పగలు సూర్యుడు ఉన్నంత వరకు పుష్కలంగా ఆహారాన్ని తీసుకుంటాయి. కడుపు నిండిన తర్వాత విశ్రాంతి తీసుకుంటాయి. శరీరాన్ని పెంచుకుంటూ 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 ఉంటాయి. శరీరాన్ని ఫలవంతమైన సంతానం కోసం సమాయత్తం చేస్తూ ఉంటాయి. ఆ తర్వాత ఫలవంతమైన సంతానం కోసం సీజనల్గా సెక్స్లో పాల్గొంటూ ఉంటాయి, బీజాలను విడుదల చేస్తూ ఉంటాయి. వృక్షాలకు విత్తనాలు వచ్చాయి, కానీ జంతువులకు బీజాలు వచ్చాయి. జంతువులలో ఆడ మగ అనే రెండు వర్గాలు ఉంటాయి. రెండింటి నుండి వేరువేరుగా బీజాలు విడుదలవుతాయి. ఆ బీజాల కలయికతోటి బీజాల కలయికతోటి సంతానం వస్తుంది. అంటే వృక్షాల కన్నా జంతువులు మరికొంత మేరకు ఉన్నత స్థాయిలో ఉన్నట్లే కదా. ఉన్నత స్థాయి అంటే ఏమిటి? అహంకారం మరికొంత మేరకు ఎక్కువగా ఉండటం. వృక్షాలు పంచభూతాల మీద ఆధారపడి జీవిస్తూ ఉంటాయి. జంతువులు వృక్షాల మీద ఆధారపడి జీవిస్తూ ఉంటాయి. అందుకే ముందు వృక్షాలు వచ్చాయి, తర్వాత జంతువులు వచ్చాయి. వృక్షాలు రాకుండా జంతువులు వస్తే ఎలా? మనుగడకు అవకాశం లేదు కదా. జంతువులలో పోరాటం ఉంటుంది, ఆరాటం ఉంటుంది, ప్రతి స్పందన ఉంటుంది, ప్రతి చర్య కూడా ఉంటుంది. అక్కడ జీవ చైతన్యం ఉంది, ఇక్కడ ఇంద్రియ చైతన్యం ఉంది. ఒక చెట్టును మనం నరుకుతూ ఉంటే అదేం చేయదు, కానీ జంతువు మాత్రం తిరుగుబాటు చేస్తుంది. ఎందుకు? ఫలవంతమైన సంతానాన్ని ప్రకృతికి అందించాలి అనేటటువంటి జీవిత సంకల్పం నెరవేరటం కోసం జంతువు పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు నిరంతరం కూడా తనను తాను కాపాడుకుంటూ ఉంటుంది. అవసరమైతే శత్రువులను ఎదుర్కొంటూ ఉంటుంది. అది ఇంద్రియ చైతన్యం అంటే.
ఇక మానవులకు రండి. మానవులలో మనోచైతన్యం ఉంటుంది. మనోచైతన్యం అంటే ఏంది చెప్పండి? తన చుట్టూ బౌండరీ ఉంటుంది. ఇంద్రియ చైతన్యం కన్నా మనో చైతన్యం మరికొంత సూక్ష్మంగా ఉంటుంది. అందువల్ల మనో చైతన్యంతో కూడినటువంటి మానవులలో అహంకారం ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఒకే ఒక మాట గుర్తుపెట్టుకోండి, అహంకారం ఎక్కువగా ఉంది అంటే అది భూమండలం నుండి విశ్వం నుండి వేరవుతుందని గుర్తుపెట్టుకోండి. భూమండలం నుండి విశ్వం నుండి వేరవుతుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి పంచభూతాల కన్నా వృక్షాలలో, వృక్షాల కన్నా జంతువులలో, జంతువుల కన్నా మానవులలో అహంకారం ఎక్కువగా ఉంది. మానవులలో అహంకారం తారాస్థాయిలో ఉంది. నేను, నాది, నాకనేటటువంటి భావన ఎక్కువగా ఉంటుంది. స్వతంత్ర ప్రతిపత్తి ఇంకా ఎక్కువగా ఉంటుంది. అటువంటి మానవ జాతి పరిణామక్రమంలో పరాకాష్ఠ స్థితిలో ఉన్నప్పటికీ ఆ మానవ జాతి భూమండలంలో ప్రమాదకరంగా మారింది. ఈ ఒక్క పాయింట్ చెప్పటం కోసమే నేను ఇంత కసరత్తు చేశాను. కాబట్టి పంచభూతాలు, వృక్షాలు, జంతువులు, మానవుడు. ఒక విషయం చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. పంచభూతాలు ఉన్నంత వరకు భూమి సురక్షితంగా ఉంది, భూమండలం సురక్షితంగా ఉంది. వృక్షాలు వచ్చిన తర్వాత పంచభూతాలని వృక్షాలు వాడుకుంటూ ఉండటం వల్ల భూమండలం అంతో కొంత మేరకు కలుషితమైంది. జంతువులు వచ్చిన తర్వాత ఈ జంతువులు వృక్షాలను ఉపయోగించుకుంటున్నాయి కాబట్టి మరికొంత మేరకు కలుషితమైంది. మానవుడు వచ్చిన తర్వాత సర్వనాశనం అయింది. కాబట్టి అన్ని అనర్థాలకు మూలం అహంకారమే. ఆధ్యాత్మికత అంటే అహంకారాన్ని కరిగించుకోవటం, తొలగించుకోవటమే. అహంకారం తొలగిపోయింది అనుకోండి, అంతా భగవంతుని మయమవుతుంది కదా. కాబట్టి దీని గురించి భవిష్యత్తులో మరికొంత మేరకు తెలుసుకుందాం. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.